జనం అందరూ కలిసి మేక్ ఇన్ ఇండియా కోసం స్వచ్ఛ భారత్ ప్రారంభించారు. జనాలందరూ కలిసి మేక్ ఇన్ ఇండియా కోసం, మన ఇండియా కోసం స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ట్రిక్ స్టోరీ. దీని ప్రకారం ఈ మూడు ఆర్డర్ వైజ్గా గుర్తుంటాయి. Hi friends, welcome to Naveen Tips and Tricks. కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలో వీటిని ఈజీగా గుర్తుపెట్టుకునే విధంగా మీ TRICKS ద్వారా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొదటగా టూ థౌసండ్ ఫోర్టీన్ లో ప్రారంభించిన పథకాలకు సంబంధించి చూడండి. ముఖ్యంగా మనకు మూడు పథకాలను ప్రారంభించారు. ముఖ్యమైన పథకాల గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇందులో మొదటిది జన్ధన్ యోజన. జన్ధన్ యోజన, మేక్ ఇన్ ఇండియా, స్వచ్ఛ భారత్, ఈ మూడు పథకాలకు సంబంధించి ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఇక్కడ చిన్న ట్రిక్ స్టోరీ చెప్తాను. ఈ ట్రిక్ స్టోరీ ప్రకారం ఈ మూడు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆర్డర్ వైజ్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఆర్డర్ వైజ్గా గుర్తుపెట్టుకోవచ్చు. ఎగ్జామ్లో మనకు అడిగేది కూడా కొన్ని పథకాలు ఇస్తాడు, వాటిని ఆర్డర్ వైజ్గా సెట్ చేయమని అంటాడు. ఓకేనా? అలా మన ప్రశ్నలు అడుగుతాడు కాబట్టి ఈ ఆర్డర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ట్రిక్ ప్రకారం మీకు ఆర్డర్ అనేది ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇందులో ట్రిక్ స్టోరీ చూడండి. జనం అందరూ కలిసి మేక్ ఇన్ ఇండియా కోసం స్వచ్ఛ భారత్ ప్రారంభించారు. జనాలు అందరూ కలిసి మేక్ ఇన్ ఇండియా కోసం, మన ఇండియా కోసం స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇది ట్రిక్ స్టోరీ. దీని ప్రకారం ఈ మూడు ఆర్డర్ వైజ్గా గుర్తుంటాయి. జనం అందరూ అంటే జనం అందరూ అంటే జన్ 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 ధన్ యోజన, జన్ ధన్ యోజన. ఓకేనా? మొదటిది జన్ ధన్ యోజన ప్రారంభించిన పథకం టూ థౌసండ్ ఫోర్టీన్లో జన్ ధన్ యోజన. ఎప్పుడు? ఆగస్టు ఇరవై ఎనిమిది టూ థౌసండ్ ఫోర్టీన్ ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ మన ఇండియా కోసం, మేక్ ఇన్ ఇండియా కోసం అంటే మేక్ ఇన్ ఇండియా పథకం, మేక్ ఇన్ ఇండియా పథకం సంబంధించి సెప్టెంబర్లో ప్రారంభించారు. నెక్స్ట్ ఆగస్టు తర్వాత సెప్టెంబర్లో ఆర్డర్ వైజ్గా వస్తాయి ఇవి. నెక్స్ట్ మేక్ ఇన్ ఇండియా కోసం స్వచ్ఛ భారత్ ని ప్రారంభించారు. స్వచ్ఛ భారత్ సంబంధించి స్వచ్ఛ భారత్ సంబంధించి అక్టోబర్ రెండున టూ థౌసండ్ ఫోర్టీన్ ప్రారంభించడం జరిగింది. గాంధీ జయంతి రోజు ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు ఈ మూడు పథకాలకు సంబంధించి మంత్ కూడా ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఈ మూడు పథకాలు ఆర్డర్ వైజ్గా ఉంటాయి. August, September, October order వైజ్గా మంత్ కూడా ఆర్డర్ వైజ్గా వస్తుంది. ఓకేనా?